ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక మంత్రులదో మాట, సీఎంది ఓ మరో మాట. రుణమాఫీ గాంధీ ఘటనలపై విరుద్ధ ప్రకటన, పొంతలేని వ్యాఖ్యలతో కాంగ్రెస్లో గందరగోళం. మాఫీ పూర్తి కాలేదని బట్టి తుమ్మల, ఉత్తమ్ పొంగులేటి. ఇక రుణమాఫీ ఆగస్టులో పూర్తి చేసినట్టు సీఎం రేవంత్ రెడ్డి. ఇక గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అంటున్న శ్రీధర్ బాబు బట్టి ఇక ఆయనను తమ వాడేనంటూ ప్రకటించిన ముఖ్యమంత్రి. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన కాంగ్రెస్ వాళ్ళేనని వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మాఫీ పూర్తి చేసిన రెండు లక్షల వరకు రుణమాఫీ పూర్తి చే పూర్తి చే పూర్తి మాట నిలబెట్టుకున్నాం సీఎం రేవంత్ రెడ్డి. మాఫీపై సీఎం రెండు లెక్కలు రెండు నాలుకల ధోరణి ఇక చేసామని చేస్తామని విరుద్ధ విరుద్ధ ప్రకటన. మాఫీ పూర్తి అయితే ఇంకా చేయాల్సిన తొంభై పంతొమ్మిది లక్షల మంది రైతులు సంగతి ఏంటి? ఇక కౌశిక్ ఇంటిపై రాళ్ల దాడి చేసింది మనవాళ్లే, గాంధీ భవన్ సాక్షిగా సేవంత్ సీఎం రేవంత్ రెడ్డి ఒప్పుకోలు. ఇక ఎట్టికేలకు కాంగ్రెస్ కుట్ర బట్టబయాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రేవంత్ రేవంత్ చేసేదాకా నీ గుండెలో నిద్రపోతా, వంద శాతం రుణమాఫీ అయ్యేదాకా నేను వదిలిపెట్టాను, నీ ఊరు కొండారెడ్డిపల్లికే వెళ్తా, డేట్ డేట్ టైమ్స్ నువ్వే చెప్పు, ఎంతమందికి రుణమాఫీ అయిందో అక్కడే తెలుసుదాం. నా ఎత్తు గురించి మానేసి రైతుల గురించి ఆలోచించు ముఖ్యమంత్రి. నీ బుద్ధి, నీ చరిత్ర, నీ భాష అన్ని కురిచే వంద రోజులు చేస్తామన్న ఆరు గ్యారెంటీలు ఏమైనాయి? ఫోర్త్ సిటీ ఎక్కడిది? దానిని భూమి ఎక్కడున్నది? ఆర్కేపూడి గాంధీ ఎప్పుడు ఏ పార్టీలో కాకుండా పోయాడు? ఇక నువ్వు చింతకొట్టండి అంటే శాంతి భద్రతలు దెబ్బతిన్నావా? నీ మాటలు వింటే అబద్ధాలే ఆత్మహత్యలు చేసుకుంటుంది. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక చిట్టినాయుడు టీడీపీలోనే ఉన్నారు. గాంధీపై చెప్తున్న లాజిక్ ఆయన వర్తించదా? అతి తెలివితో కోర్టుకు మోసం చేయలేరు. ఓటు నోటు దొంగను రక్షించిందెవరు? కాంగ్రెస్ పాలనలో ఏ వ్యవసాయానికి count down. B R S working president K T R fire. Pharma city ఉన్నట్ట లేనట్ట కొనసాగించకపోతే భూములు రైతులు రైతుకి ఇచ్చేయాలి, లేకపోతే పోరాటమే. సీఎం లేఖలో కేటీఆర్, సీఎంకు లేఖలో కేటీఆర్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కేజ్రీవాల్ ముందస్తు వ్యూహం, రెండు రోజుల్లో రాజీనామా, ఢిల్లీ ముఖ్యమంత్రి సంచలన ప్రకటన. మహారాష్ట్రతో పాటు ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్. ఇక రెండు మూడు రోజుల్లో పార్టీ సమావేశం, కొత్త సీఎం ఎంపికపై నిర్ణయం, తెరపైకి అతిశి, సునీత, సౌరభ్ పేర్లు అన్న అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక ప్రధాని పదవి విపక్షం ఆఫర్, నే నేనే తిరస్కరించా, ప్రధాని కావడం నాకు నా జీవి జీవితాశయం కాదు, కేంద్ర మంత్రి గడ్కరీ సంచలన వాక్యాలు. మోదీకి సందేశం పంపిందే వాక్య పంపిం పంపిందే వాక్య వాక్యాలు విపక్ష అడ్డుకో అడ్డు పెట్టుకొని గడ్కరీ నాటకం, శివసేన నేత ప్రియాంక చతుర్వేది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక నేల విడిచిన హైడ్రా, చెరువులు రక్షణ లక్ష్యం మర్చి కూల్చివేతలపై దృష్టి. ఇక భయోత్పత్వమే తప్ప జనవనరుల సంరక్షణ చర్యలేవి. ఎఫ్టీఎల్ నిర్మాణాలు కూల్చేసే వరదలు తగ్గ పొడిగా తీసి ఇన్ఫ్లా అవుట్ఫ్లా ఆధునీకరణ ఫలితాలు హైడ్రా తీరుపై సోషల్ మీడియాలో విస్తృత చర్చ అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక కేరళలో నిఫా కలకలం, మలప్పురంలో ఒకరి మృతి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M news.